కోలాహలంగా ప్రారంభమైన తెలంగాణ కుంభమేళ మేడారం గిరిజన జాతర. గద్దెలపైకి చేరుకున్న సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు. కొడంగల్ నియోజకవర్గం కోస్గిలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు. మహిళలను ఆర్థికంగా పరిపుష్టం చేయడానికి కట్టుబడి ఉన్నామన్న సీఎం రేవంత్ రెడ్డి. గ్రీస్ ప్రధాని మిత్సోటాకిస్తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం రెండింతలు చేయటమే లక్ష్యమని వెల్లడి. కేంద్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు అండగా ఉంటుందన్న కిషన్ రెడ్డి. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయాల్సిన అవసరం లేదన్న కేంద్ర మంత్రి. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, వచ్చే నెల పదహారు నాటికి రైతు భరోసా అందిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఆరోగ్యకరమైన, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని సృష్టించడమే ప్రభుత్వ లక్ష్యం. ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ వెల్లడి. రాష్ట్రంలో నైపుణ్యాభివృద్ధి కోసం రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు సీఐఐ సదస్సులో ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. శంషాబాద్లో సెమీ కండక్టర్ అసెంబ్లింగ్ పరిశ్రమ, కొరియా కంపెనీతో ఏఎస్ఐపి టెక్నాలజీస్ భాగస్వామ్యం. పాలమూరు ఎంపీ అభ్యర్థిగా వంశీచందర్ రెడ్డి ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సింగరేణిలో నాలుగు వందల ఎనభై ఐదు ఉద్యోగాల భర్తీకి నేడు నోటిఫికేషన్లు. అధికారులకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆదేశాలు. ప్రఖ్యాత న్యాయ కోవిదుడు ఫాలీశ్యామ్ నారిమన్ కన్నుమూత. ప్రధానమంత్రి, సీజేఐతో పాటు పలువురి సంతాపం. ఆ రెండు పార్టీలకు ఓటేస్తే మూసీలో పడినట్లే అన్న కిషన్ రెడ్డి. బీఆర్ఎస్, కాంగ్రెస్లపై రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి విమర్శలు. నల్లగొండ బైపాస్ రోడ్డు నిర్మాణానికి అంగీకరించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. ఏడు వందల కోట్ల రూపాయలతో నిర్మాణాలు జరుగుతాయన్న రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మేడారం జాతరపై ప్రధాని మోదీ ట్వీట్. ఈ జాతర భక్తి, సంప్రదాయం, సమాజ స్ఫూర్తిల గొప్ప కలయిక అన్న ప్రధాని. వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకువెళ్లే గగన్యాన్ మిషన్ ప్రయోగ అభివృద్ధిలో మరో ముందడుగు. వ్యోమగాములను అంతరిక్షంలోకి తీసుకెళ్లే వాహక నౌక క్రయోజెనిక్ ఇంజిన్ను విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో.